సార్ గుడ్ మార్నింగ్ అండి. వెస్ట్ గోదావరి నర్సాపూర్ నుంచి నేను ఈరోజు లేడీస్కి వచ్చిన క్యూర్ సెల్ రిజల్ట్ చెప్పాలని మీ ముందుకు వచ్చాను. అయితే లేడీస్ చాలామంది ఈ ప్రోడక్ట్ వాడడానికి భయపడుతూ ఉంటారు. నేను లేడీస్ అందరూ వాడాలి ఈ ప్రోడక్ట్ అని చెప్పి నేను మీ ముందుకు వచ్చాను. నేను ఒక అమ్మాయికి ఇచ్చానండి, ఒక ట్వంటీ వన్ ఇయర్స్. ఆ అమ్మాయి ఒక్కసారి మెచ్యూర్ అయింది. తర్వాత ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సరే ఆ అమ్మాయి ఇంకొకసారి తన మెచ్యూర్ కాలేదు. అయితే ఈ ఈ కంప్లైంట్ నాకు చెప్పినప్పుడు నేను అసలు అది అవుతుందా లేదా, చాలా మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళారు కదా అనుకున్నాను. తన ఫోర్ మంత్స్ వాడిన తర్వాత నాకు ఇలా మరలా ప్రతి నెల ప్రతి ఆడపిల్లకి వచ్చినట్టే పీరియడ్స్ వచ్చాయని చెప్పింది. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. కొంతమంది లేడీస్ బ్లీడింగ్ ప్రాబ్లంతోనూ, తర్వాత బ్లీడింగ్ అవుతూ ఉన్నప్పుడు క్లాట్స్ పడుతూ ఉంటాయి, ఆ ప్రాబ్లంతోనూ ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా నేను చాలా మందికి ఇచ్చాను. ఇచ్చినప్పుడు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఆ ప్రాబ్లం అంతా పోయింది. చాలా పెయిన్తో బాధపడుతూ ఉంటారు, ఆ ప్రాబ్లం కూడా పోయింది. అయితే ఇంకొకటి నేను రిజల్ట్ చెప్పాలనుకుంటున్నాను. లేడీస్ చాలా మంది కొంచెం పెద్దవాళ్ళు, అంటే ఒక ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని కూడా లూజ్ అవుతూ ఉంటాయి. అయితే వాళ్ళకి ఏదైనా ఒకవేళ ఏదైనా దగ్గు వచ్చినా, ఏదైనా కొంచెం చిన్న హెల్త్ కంప్లైంట్ వచ్చినా, చిన్నగా సిక్ అయినా సరే వాళ్ళకి యూరిన్ పాస్ అవుతూ ఉంటది. వాళ్ళు కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడుస్తూ ఉన్నప్పుడు ఈ కంప్లైంట్ ఎవ్వరూ చెప్పుకోలేరండి. కనీసం హస్బెండ్ కూడా చెప్పుకోలేరు, వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు కూడా చెప్పుకోలేరు. నేను ఎందుకు చెప్తున్నానంటే అలాంటి కంప్లైంట్ ఉన్న వాళ్ళు వాడండి. ఇది యూజ్ చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే నేను ఐదుగురు ఆరుగురికి ఇచ్చాను. ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు ఆ ప్రాబ్లం ఎలాగ ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకుంటే సాల్వ్ అవుతుంది, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలము అని. వాళ్ళు వాళ్ళు ఎక్కడికన్నా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే వాళ్ళకి ఇబ్బంది, ఎక్కడికన్నా ఏ ఏ ఇంటికన్నా వెళ్ళాలన్నా, వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళాలన్నా ఇబ్బంది. ఆ ప్రాబ్లం అన్నది అసలు మీరు ఒకసారి ఆలోచించండి. లేడీస్ చాలా ఇబ్బంది పడతారు, అది ఎవరికి చెప్పుకోలేరు. కానీ నిజంగా ఎంత ఎన్ని మందులు వాడినా ఆ రిజల్ట్ అనేది రాలేదు అని చెప్పారు. కానీ క్యూర్ సెల్ వాడిన తర్వాత ఆ ప్రాబ్లం అందరికీ పోయిందండి. ఆ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళందరికీ పోయింది. ఇంకొకటి ఏంటంటే నేను జెంట్స్ కూడా ఇచ్చాను. ఇచ్చినప్పుడు వాళ్ళకి యూరిన్ పాస్ చేసేటప్పుడు నురగ నురగలాగా రావడం, యూరిన్ సరిగా రాకుండా ఉండడం, వాళ్ళు కూడా చాలా మెడిసిన్ వాడారంట, చాలా మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళారంట. వాళ్ళైతే తీసుకున్నప్పుడు నాకు ఆ ప్రాబ్లం చెప్పలేదు, కానీ వాళ్ళు యూజ్ చేసిన తర్వాత వాళ్ళకి వచ్చిన రిజల్ట్ నాకు షేర్ చేసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ జెంట్స్ లో కూడా ఆ ప్రాబ్లము కంప్లీట్ గా పోయిందండి. వాళ్ళు మంచిగా యూరిన్ ప్రతి ఒక్కరు ఎలాగా పాస్ చేస్తారో అలా పాస్ చేస్తున్నారు అని చెప్పారు వాళ్ళు. తర్వాత ఇంకొకటి ఏంటంటే చాలా మందికి ప్రెగ్నెంట్ వస్తుంది, వాళ్ళకి లోపల ఉన్న బేబీ హార్ట్ బీట్ సరిగా ఉండదు. ఉండనప్పుడు వాళ్ళు డాక్టర్స్ చెప్తారు అబా అబార్షన్ చేయించేసుకుంటే మంచిది, ఒకవేళ అలాగే ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ వస్తే తల్లికి ప్రమాదం అని చెప్తారు. ఆ హార్ట్ బీట్ లేని పేషెంట్ ఒకసారి హార్ట్ బీట్ లే లేదు అని చెప్పారంట, అబార్షన్ అవ్వాలి అని. నేను చెప్పాను, ఆ అమ్మాయికి క్యూర్ సెల్ వాడిన తర్వాత ప్రెగ్నెంట్ వచ్చింది. వచ్చినప్పుడు నేను క్యూర్ సెల్ వాడినప్పుడే ప్రెగ్నెంట్ వచ్చిందని నీకు నమ్మకం ఉంది కదా, అయితే ఇది వాడిన తర్వాత కూడా ఆ ప్రాబ్లం పోతుందని నువ్వు ఎందుకు నమ్మలేకపోతున్నావు, యూజ్ చెయ్యి, త్రీ మంత్స్ కంటిన్యూగా యూజ్ చెయ్యి అని చెప్పాను. అబార్షన్ చేయించుకోండి చేయించుకోండి అని డాక్టర్లు చెప్తున్నా సరే, వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ కి చెప్తున్నా సరే, ఆ అమ్మాయి క్యూర్ సెల్ మీద నమ్మకంతో నాకు ప్రెగ్నెంట్ వచ్చింది, నా బేబీ లోపల బాగుంటది అని తను అలాగే కంటిన్యూ చేసింది. మనం ఏం చెప్తామంటే ప్రెగ్నెంట్ లేడీస్ కి ఇవ్వద్దు అని చెప్తాము, కానీ ఆ అమ్మాయి, నేను ధైర్యంగా చెప్పాను ఆ అమ్మాయికి, ఏమి కాదు ఇది, ఇదేమి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, నీ ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు ఆ ప్రెగ్నెంట్ ఎందుకు నిలబడదు వాడు అని చెప్పినప్పుడు తను యూజ్ చేసిందండి. నిజంగా అమేజింగ్ రిజల్ట్. తన ఫోర్త్ మంత్ వచ్చేసరికి హార్ట్ బీట్ బేబీది చాలా బాగుందని డాక్టర్ గారు చెప్పారంట, అబార్షన్ అవసరం లేదని చెప్పారంట. నేను కేవలం లేడీస్ కోసమే మీ ముందుకు చెప్తున్నానండి, ఎందుకంటే చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ కూడా వాళ్ళు యూజ్ చేయడానికి భయపడతా ఉంటారు. ఇది ఇంతమంది ఇంత మెడిసిన్ వాడాను, ఇంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ వల్ల అవ్వంది, ఈ క్యూర్ సెల్ వల్ల అవుతుందా, ఈ చిన్న చిన్న ప్యాకెట్లు మనకి ఇంత రిజల్ట్ ఇస్తాయి అనుకుంటారు. కానీ నిజంగా నమ్మండి, క్యూర్ సెల్ చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. ఫస్ట్ మనం నమ్మాలి, నమ్మి వాడితే మాత్రం రిజల్ట్ మాత్రం అమేజింగ్ రిజల్ట్ వస్తుందండి. Thank you, thank you so much అండి.